నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మంగళవారం సాయంత్రం అకాల ఈదురుగాలులతో పాటు వర్షం ప్రజలను అష్టకష్టాలను పెట్టింది. సాధారణంగా చెట్లు విరగడం, కరెంటు స్తంభాలు నేలకు ఒరగడం వంటివి ఈ సమయంలో సర్వసాధారణమే. అయితే నూతనంగా ఏర్పాటు చేసిన దుకాణాల సముదాయం ఆ ప్రాంతంలోని ప్రజలను తీవ్ర భయభ్రాంతులకు గురిచేసింది. అంతేకాకుండా ఆ దుకాణ సముదాయంలో ఉండే వ్యాపారస్తులు లక్షల్లో నష్టపోయారు. ఇది ఎక్కడో కాదు, వెంకటగిరి పట్టణంలోని నారాయణ స్కూల్ పక్కన ఇటీవల కాలంలో బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఉన్న నూతన దుకాణాల సముదాయం ఇదే. ఈ దుకాణాల సముదాయం నాసిరకం నిర్మాణాలతో తూతూ మంత్రంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అసలు ఈ షాపింగ్ కాంప్లెక్స్కు కనీసం పురపాలక సంఘ అనుమతులు ఉన్నాయా లేవా అని చూస్తున్న ప్రజలకు తెలియవలసిన ఆవశ్యకత ఏర్పడింది. నిత్యం ఈ ప్రాంతంలో భాష్యం, నారాయణ వంటి పాఠశాలలతో పాటు అమరావతి, విశ్వోదయ కాలేజీల విద్యార్థిని విద్యార్థులతో ఎక్కువ రద్దీగా ఉంటుంది. కేవలం అకాలంగా వీచిన ఈ కొద్దిపాటి గాలికి ఇలా నూతనంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ పైకప్పు రేకులు ఎగిరి ఎగిసి రోడ్లపై సైతం పడడంతో రోడ్లపై ప్రయాణించే ప్రయాణికులు, వాహనదారులు, ప్రజలు భయభ్రాంతులకు ఒక్కసారిగా లోనయ్యారు. ప్రత్యేకించి ఇదే దుకాణాలు అద్దెకు తీసుకుని నడుపుతున్న యజమానులకు సైతం తీవ్ర గాయాలు అవ్వడంతో హాస్పిటల్ పాలయ్యారు. అంతేకాకుండా లక్షలాది రూపాయలు విలువ చేసే ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇతర సామగ్రిలు పూర్తిగా పైకప్పు రేకులు లేకపోవడంతో హఠాత్తుగా తడిచి ధ్వంసం అయ్యాయి. ఇంతటి నష్టానికి బాధ్యులు ఎవరు? ఇలా నాసిరక నిర్మాణాలే కారణం అంటూ స్థానికులు మండిపడుతున్నారు. ప్రస్తుతం వేసవికాలం కావడంతో విద్యార్థులు ఈ సమయంలో భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు అని స్థానికులు భావిస్తున్నారు. ప్రత్యేకించి మనకు కనిపిస్తున్న ఈ షాపింగ్ కాంప్లెక్స్ యజమాని కకృతి నిర్ణయాలతో ఇంతటి నష్టం వాటిందని విశ్లేషకులు భావిస్తున్నారు.
ప్రాణాలతో బయటపడ్డమ్మా. అమ్మాయి ఇరుక్కుపోయింది, నేను ఇరుక్కుపోయాను భయంకరంగా. సరే పక్కొచ్చి.
లాస్ ఇప్పుడు ఎట్లా ఏం చేయాలని?